ఎలాంటి మసాలాలు వేయకుండా సొరకాయ కూరలో పాలు పోసి ఒక్కసారి ఇలా కూర చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే భలే కమ్మగా ఉండిద్దండి. లేతగా ఉన్న సొరకాయని తీసుకొని పైన చెక్కంతా కూడా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, రమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా వేసుకొని ఇందులోకి ఒక స్పూను సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి ఈ సొరకాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంతవరకు మగ్గించుకోవాలి. ఈలోగా చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసి ఈ మిశ్రమాన్ని అంతా కర్రీలో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాగబెట్టి చల్లార్చిన చిక్కటి పాలని 1.5 కప్పు యాడ్ చేసుకొని టేస్టీ సరిపోయిన సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టకుండా కర్రీ అంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకోవాలి.